Hello, welcome to Devi Daily Delights. మనం ఈరోజు ఛానల్లో అరటిపండు తీసుకోవడం వల్ల మనకి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. రోజుకి ఒక్క అరటిపండు తినడం వల్ల శరీరంలో ఆశ్చర్యం కలిగించే మార్పులు చాలా ఉన్నాయి. ఇది అరటిపండులో natural sugar, antioxidant, vitamin C, B, C, magnesium, copper, protein food అన్నమాట. ఇది చాలా న్యాచురల్ ఫ్రూట్, చాలామంది సాధారణంగా ఇష్టపడే ఫ్రూట్ అన్నమాట. ఆకలిని తగ్గించుకోవడానికి అరటిపండుని తింటారు. ఇది ఏడాదంతా అందుబాటులోనే ఉంటుంది. దీనివల్ల ప్రతి ఒక్కరూ తినడానికి ఆసక్తి చూపుతారు, ఇష్టపడతారు. కానీ చాలామంది అరటిపళ్ళలో దాగున్న ఆరోగ్య రహస్యాలు తెలీదు. అరటిపళ్ళు అంటేనే చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. ఇదే అరటిపళ్ళేగా, ఎప్పుడు చూసేవేగా, తినేవేగా అని చాలా కొట్టిపడేస్తారు. ఇందులో అద్భుతమైన పోషకాలు మిళితమైన ఉంటాయి. సాధారణంగా రోజుకి ఒక యాపిల్ని దూరం ఉంచుతుంది అంటారు. కానీ రోజుకి ఒక్క అరటిపండు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మీరు రోజు ఒక అరటిపండు తీసుకోవడం వలన మీకు ఎన్ని హెల్త్ ఇష్యూస్ రావు. ఒకవేళ వచ్చినా మీకు డాక్టర్ దాకా వెళ్ళి చూపించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. దీనివల్ల అన్ని ప్రయోజనాలు ఉన్నాయి మనకి. అరటిపండులో న్యాచురల్ షుగర్ ఉంటుంది. దీనివల్ల మీకు అరటిపళ్ళు డైట్లో కూడా కంపల్సరీగా చేర్చుకోవాల్సిందిగా మంచి ఫ్రూట్ అనమాట. ఇంకా ఇందులో అరటిపళ్ళలో 105 క్యాలరీస్ ఉంటాయి. మీకు జీర్ణశక్తిని పెంచుతుంది. డైరెక్ట్గా తినొచ్చు లేదా సాలడ్, జ్యూస్ రూపంలో కూడా తీసుకోవచ్చు. అయితే మచ్చలు ఉండే అరటిపండు ద్వారా మరిన్ని ప్రయోజనాలు పొందవచ్చు. మచ్చలు ఉండే అరటిపళ్ళలో ట్యూమర్ సెక్రోసిస్ ఫ్రోక్టర్ని ఉంటుంది. దీనివల్ల క్యాన్సర్కి కారణమయ్యే కణాలను అతిక్రమిస్తుంది, అంటే అరికడుతుంది అనమాట. బ్లడ్ షుగర్ లెవెల్స్ని పెంచడానికి ఆరోగ్యకరంగా పెంచడంలో సహాయపడుతుంది. అయితే డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఇది మంచిది కాదు. ఒక బనానా తింటే ఎంత ఎనర్జీ వస్తుందో, కాబట్టి ప్రతిరోజు ఒక్క అరటిపండు తినడానికైనా మీరు ప్రయత్నించండి. ప్రతిరోజు ఒక్క అరటిపండు తింటే మీకు పొందే ప్రయోజనాలు నేను క్లియర్గా చెప్తాను. మజిల్స్ బిల్డ్ చేస్తుంది, చక్కగా మీకు మజిల్స్ రికవర్ చేస్తుంది.
ఎంత ఒత్తిడిలో ఉన్నా త్వరగా సంతోషంగా ఫీల్ అవుతారనమాట తింటే. అరటిపళ్ళలో ఉండే విటమిన్స్ B9 వల్ల మీకు ఇందులో ఉండే యాంటీ డిప్రెషన్ లక్షణాలని సెరోటిస్ లెవెల్లో పెంచుతుంది. ఇది బ్రెయిన్ హెల్త్కు గ్రేట్గా సహాయపడుతుందన్నమాట. నెక్స్ట్ మీకు స్ట్రెస్ మరియు ఆందోళన తగ్గిస్తుంది. మీకు బాగా ఎక్కువగా ప్రాబ్లమ్స్తో, పర్సనల్ ప్రాబ్లమ్స్ తోటి ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. తీసుకోవడం వల్ల స్ట్రెస్ మరియు ఆందోళన కూడా చాలా వరకు తగ్గిస్తుంది. స్ట్రెస్ వల్ల మీరు చాలామంది నిద్రలేని సమయాలు కూడా నిరారిస్తారు. దానివల్ల మీకు ఆ లెవెల్స్ నుంచి కూడా మీకు తగ్గిస్తుంది. పాజిటివ్ మూడ్ని పెంచుతుంది, డిప్రెషన్ని తగ్గిస్తుంది, మంచిగా నిద్రపోతారు హాయిగా. ఆ ఫ్రూట్ తీసుకోవడం వల్ల చక్కగా రిలాక్స్గా ఉంటుంది. మీకు ఈ ఫ్రూట్ తీసుకోవడం వల్ల కడుపుబ్బరం తగ్గుతుంది. అరటిపండు రెగ్యులర్గా తినడం వల్ల గ్యాస్తో పోరాడుతున్న వాళ్ళు శరీరంలో వాటర్ని తగ్గిస్తుంది. అరటిపండులో కడుపుబ్బరంతో పోరాడే బ్యాక్టీరియాని కలిగి ఉంటుంది. దానికి పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది చాలా వరకు వాళ్ళకి చాలా వరకు హెల్తీగా ఉంటుంది. నెక్స్ట్ మీకు ఫ్యాట్ బర్నింగ్ చేస్తుంది. చాలామంది ఇప్పుడు ఫ్యాట్ పెరిగిపోవడం వల్ల మేము లావ్ అయిపోయాము అని చెప్పేసి ఇబ్బందులు పడి చాలామంది ఉంటారు కదా. అలా వాళ్ళకి రోజు అరటిపండు తీసుకోవడం వల్ల అరటి పళ్ళల్లో ఉండే 12 గ్రామ్స్ కొలెస్ట్రాల్ను అది మొత్తం బ్లాసింగ్ విటమిన్ పేరుగా దీన్ని ఉంటుంది. నేరుగా జీన్స్ మీద పనిచేస్తుంది. పొట్ట ఉదరంలో ఉండే ఫ్యాట్ని చాలా వరకు అది తగ్గిస్తుంది. నెక్స్ట్ మీకు బ్లడ్ షుగర్ లెవెల్స్ని స్థిరంగా ఉంచుతుంది అరటిపండు తీసుకోవడం వల్ల. మీకు ఆకలి కోరికలను తగ్గిస్తుంది. అంటే హెవీగా ఆకలేస్తుంది, ఎక్కువగా తినేస్తాం అని అన్న వాళ్ళు ఆకలి కోరికలను కూడా చాలా వరకు తగ్గిస్తుంది. పొట్ట నిండిన అనుభూతి కలిగిస్తుంది. మనం ఒక అరటిపండు తింటే చాలు, చాలా హాయిగా ఉంటుంది. నెక్స్ట్ మీకు అమ్మో చాలా ఎక్కువ తినేసాం అన్నట్టు ఉంటుంది. దీనివల్ల మీకు ఫ్యాట్ ఆక్సిడెంట్ కలిగి ఉండడం వల్ల పొట్ట నిండుగా ఉండి అనుభూతి కలుగుతుందన్నమాట. నెక్స్ట్ బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఈ బనానా తీసుకోవడం వల్ల మీ బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ మొత్తం మీకు తగ్గిస్తుందన్నమాట. మీకు సులభంగా జీర్ణశక్తి అవుతుంది. నెక్స్ట్ మీకు బోన్స్ స్ట్రాంగ్గా మారుతాయి. మీ బాడీలో ఎక్కువ శక్తిని అందిస్తుంది. సో మీరు కూడా బనానా అనేది ప్రతిరోజు ఒక్క ఫ్రూట్ అయినా తీసుకోండి. తీసుకోవడం వల్ల మీకు మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఓకేనా? మీ హెల్త్ని మీరే కాపాడుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.